నమస్తే అండి, నా పేరు శైలి, ఉండే location Telangana state, Telangana, Suryapet district, local Khammam cross road, Shri Vighneshwara car consulting అండి. ఈ రోజు మీ ముందుకు Tata Sumo gold, Tata Sumo vehicle తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మన కార్ కన్సల్టింగ్ లో ఉంది, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ లో ఉంది, ఖమ్మం క్రాస్ రోడ్ లో. ఈ వెహికల్ ఒక ఇప్పుడు ఇంపార్టెంట్ అంటే చాలా రోజుల తర్వాత ఒక చిన్న పాత వెహికల్ తీసుకురావడం అనుకోవద్దు. ఈ వెహికల్ TATA SUMO అండి. ఇప్పుడు మన రైతు సోదరులకు ఉపయోగపడడానికి వీడియో చేస్తున్నాం. చాలా మంది బండ్ల కోసం తిరుగుతున్నారు. ఈ వెహికల్ సుమో గానీ బొలోరా గానీ వెహికల్ కావాలని. ఈ వెహికల్ అయితే మన రైతు సోదరులకు చాలా ఇంపార్టెంట్ పడుతుంది. ఇది మన రైతులకు ఉపయోగపడే వీడియో. దయచేసి మన రైతు సోదరులు ఎవరన్నా డ్రోన్స్ దేనికి ఉపయోగపడుతుంటే రైతు సోదరులకు డ్రోన్ కొని పిచికారీ అంటే పొలాల్లో మందు స్ప్రే చేయడానికి డ్రోన్లు తీసుకుంటున్నారు. వెహికల్ కావాలని చెప్పి తిరుగుతున్నారు. రేట్లు తెలియక ఎక్కడెక్కడో రేట్లు బండ్లు అడ్డగోలుగా రేట్లు కొనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ వెహికల్ వాళ్ళకి మంచి ధరకు అందించి మన రైతు సోదరులకు మన తరపున కొంచెం మంచి వెహికల్ అందించాలి, మన తరపున కొద్దిగా సాయం చేయాలనే ఉద్దేశంతో మనం ఈ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ లోకి మనం వెళ్తే ఈ వెహికల్ వచ్చేసి Tata Sumo gold vehicle. ఇది CR4 engine. ఇది 1,85,000 చెప్పడం జరుగుతుంది వెహికల్ cost. ఈ వెహికల్ ధర 1,85,000 అండి. బార్గెనింగ్ ఉంది, ఇన్సూరెన్స్ లేదు. 2011 మోడల్ వెహికల్ అండి ఇది. ముందు సీల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ ఆఫ్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ మీకు ధర చెప్పిన కానీ 1,85,000 అండి. బార్గెనింగ్ ఉంది, కొంచెం బార్గెనింగ్ ఉందండి. ఈ వెహికల్ చూపిస్తాను, మన రైతు సోదరులకు చాలా ఉపయోగపడుతుంది ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి సూర్యాపేట లొకేషన్ లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. దయచేసి ఊర్లలో డ్రోన్ వాడుతున్న వాళ్ళకు వెహికల్ గురించి తెలియక వేరే వెహికల్ తెచ్చుకోవడం జరుగుతుంది. మనం మంచి ధరకే వాళ్ళకి ఇచ్చి మనవంతు సాయంగా చేయాలని అనుకుంటున్నాం. మీరు దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడితే మన దగ్గర రమ్మనండి, వెహికల్ చూసుకోమని తీసుకోమనండి. ఈ వెహికల్ చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను. సర్లేగా ఉండండి. సరే అండి, ఇప్పుడు మీకు ఈ వెహికల్ మొత్తం చూపిస్తాను. ఫ్రంట్ వ్యూ, హెడ్ లైట్ కొంచెం డల్ ఉన్నాయండి. 2011 వెహికల్ ఇది, చూసుకోవచ్చు. TATA SUMO గోల్డ్ బండి చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రంట్ సీల్ టైర్లు ఉన్నాయి, MRF tyre 100%, 80, 90, 100% ఉంటాయి టైర్లు. రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఈ వెహికల్కి ఇంతవరకు క్యారల్ పడలేదండి. ఈ వెహికల్ ఇంటి పర్పస్ లో వాడిన వెహికల్. వెహికల్ డోర్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఒరిజినల్ డోర్ అండి ఇది, ఎక్కడ రస్ట్ కానీ ఏం రాలేదు. ఇంటీరియర్ చూసుకుంటే 6+1 వెహికల్ అండి ఇది. 2011 డోర్ కూడా చేంజ్ అవ్వలేదు, ఒరిజినల్ డోర్ అండి. ఈ వెహికల్ ఒక డోర్కే కదండి, మీరు ఎక్కడైనా ఊరు వెళ్ళాలన్నా కూడా వాడచ్చు. చూడండి, ఏ వెహికల్ ఎక్కడ రస్ట్ కానీ ఏం రాలేదు.
చాలా అంటే చాలా బాగుంది. TATA SUMO గోల్డ్ అండి. ఏసీ ఉండదు దీంట్లో, నాన్ ఏసీ వెహికల్ ఇది. డోన్లకు చాలా ఉపయోగపడుతుంది వెహికల్. అగ్రికల్చర్ చేసే వాళ్ళకు, డోన్లకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. చాలా నీట్గా ఉందండి వెహికల్. బ్యాక్ టైర్ వచ్చేసి జేకే టైర్లు ఉన్నాయి. 50% ఎబోవ్ ఉంటాయి టైర్. మీరు చూసుకోవచ్చు ఏ గ్లాస్ అయినా. 2011, 2011 non accident vehicle. చాలా బాగుంది. బ్యాక్ వ్యూ కొన్ని ఒరిజినల్ డోర్ ఉంది. సుమో ఒకప్పుడు చాలా క్రేజీ వెహికల్ ఇది. ఇప్పుడు కూడా మళ్ళీ చాలా క్రేజీ వచ్చిందండి వెహికల్ కి డోన్ వల్ల. ఈ బేబీ సీట్లు తీసేసి ఇక్కడ డోన్ యూజ్ చేసుకుంటారు. డోన్ మధ్య సీట్ కానీ తీసే డోన్ ఉపయోగించుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చూడండి, చక్కగా నీట్ గా ఉంది బండి వెహికల్. 50% above tyre, 2011, original door. చిన్న చిన్న టచ్ అప్ లైన్ తప్పించి ఫుల్ పెయింట్ ఏమైనా కాలేదు వెహికల్. ఈ వెహికల్ ఒక డోన్కే కాకుండా మనం పర్సనల్ కూడా యూజ్ చేయొచ్చు. మైలేజ్ వచ్చేసి 15-16 వస్తుందండి. ఒక లీటర్ 15-16 మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ ఇంతవరకు మ్యూజిక్ సిస్టమ్ అనేది ఎక్కువ యూజ్ చేయలేదు. ఏసీ అనేది ఉండదు దీనికి, పవర్ స్టీరింగ్ అనేది రాదు. కానీ మాన్యువల్ స్టీరింగ్ చాలా కంఫర్ట్గా ఉండదు. ముందు సీల్ టైర్లు, ఇంజిన్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. చూసారు కదా ఫ్రంట్ వ్యూ. ఇప్పుడు మీకు వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. రైట్ సైడ్ వ్యూ రాజు. ఈ వెహికల్ మనకు అమ్మకానికి వచ్చింది. పట్టుకో అసలు. చూసారుగా వెహికల్ మొత్తం వ్యూ చూసారండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ ఇస్తానండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9000006463 అండి. నా పేరు వచ్చేసి చెనగాని సైదుల్ గౌడ్. నేను ఉండేది Telangana state local Suryapet Khammam cross road Shri Vighneshwara car consulting మన ఆఫీస్లో ఉందండి. మనం ఇది తీసుకురావడం జరిగింది వెహికల్ 2011 వెహికల్ అండి. 2011 డిసెంబర్ వెహికల్. 2016 డిసెంబర్లో ఫిట్నెస్ అయిపోతుంది. మళ్ళీ రెన్యువల్ 5 ఇయర్స్ వస్తుంది. ఇంతవరకు రెన్యువల్ కాలేదు. ఫస్ట్ రెన్యువల్ ఖచ్చితంగా వస్తుంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ వెహికల్ మనకు రైతులకు ఇవ్వాలన్న ఉద్దేశంతో చెప్తున్నాం అండి. వెహికల్ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. వెహికల్ తెలవక ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వెహికల్ cost వచ్చేసి 1,85,000 చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి.
చూసి మాట్లాడుకోవచ్చు. కొంచెం బార్గెనింగ్, స్మాల్ బార్గెనింగ్ ఉంటుందండి. ఇన్సూరెన్స్ లేదండి వెహికల్లో. వెహికల్ గుడ్ కండిషన్ ఉంది. మీరు ఒక ఆయిల్ చేంజ్ చేసుకొని మీ యొక్క డోన్ ఉపయోగించుకోవచ్చు. లక్షలు లక్షలు పెట్టుకున్న దానికన్నా తక్కువ బడ్జెట్ లో సుమో. ఇది అగ్రికల్చర్ అంటే వ్యవసాయ బావుల దగ్గరికి, పొలాల దగ్గరికి వెళ్ళడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. అదే మీరు చిన్న వెహికల్ తీసుకొని వెళ్ళారనుకోండి, ఆ వెహికల్ కింద తలగడం బాగా డిస్టర్బెన్స్ అయ్యి బండి ఖరాబ్ అయిపోతుంది. ఇది హై బడ్జెట్ కూడా కాదు, చాలా లో బడ్జెట్. చాలా మంది తిరుగుతున్నారండి వెహికల్ కోసం. అందరూ కొంచెం ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you, thank you very much. నమస్తే.